తిరుపతి సచ్చిదానంద స్వామిజీ వారి దివ్య ఆశీసులతో కర్నూలు పట్టణంలో వెలిసిన శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం నందు దత్తాత్రేయ జయంతి గురు పౌర్ణమి సందర్భంగా దత్తాత్రేయ స్వామికి అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసినాము తైలాభిషేకములు విశేషముగా కందుల హారతులు ఇవన్నీ ఏర్పాటు చేసినాము భక్తులు కూడా అందరికీ అన్నదానం కూడా ఏర్పాటు చేసినాము భక్తులందరూ విరివిగా పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము ఆలయ ప్రెసిడెంట్ రామకృష్ణ ಗುರುಸ್ಸಕ್ಷತ್ ಪರಬ್ರಹ್ಮ ತಸ್ಮೈ ಶ್ರೀಗುರವೇ ನಮಃ ಶ್ರೀ ಗುರುಭ್ಯೋ ನಮಃ ಓಂ ದ್ರಾಮ ದತ್ತೇಯ ನಮಃ ಓಂ ಸದ್ಗುರು ಶ್ರೀ ಸಚ್ಚಿದಾನಂದಮಿ ಗುರುಭ್ಯೋ ನಮಃ ಜೈ ಗುರುದ್ರೀ ಗುರುದಿ ಆಷಾಢ ಶುಕ್ತ ಪೌರ್ಣಮಿ ನಾಡು ದತ್ತಾತ್ರೇಯಸ್ವಾಮಿವಾರು ಗುರುಮೂರ್ತಿ ಅವತಾರ ధరించి సిద్ధులకు ఉపదేశం చేసిన కారణాన ఈ పౌర్ణమిని మనం గురు పౌర్ణమి అని పిలుచుకుంటూ ఉన్నాము ఈ గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ గురువుల వారి ఆశీర్వాదము దత్తాత్రేయుని యొక్క ఆశీర్వాదం తీసుకొని స్వామికి అర్చన తైలాభిషేకము ధాన్యహారతి ధాన్య సమర్పణ తర్వాత అనేక రకమైనటువంటి సేవలు ఇక్కడ మేము నిర్వహిస్తూ ఉన్నాము మేనేజ్మెంట్ వారి సహకారం చేత ఆ సేవల్లో పాల్గొని స్వామివారి కృపా కటాక్ష వీక్షణాలు భక్తులు పొందు చాలామంది ఇప్పటికే దర్శించుకొని ఉన్నారు ఈరోజు వరకు కూడా గురు పౌర్ణమి ఉంది కాబట్టి ఇంకా భక్తులు విశేషంగా పాల్గొని శ్రీ దత్తుల వారి అనుగ్రహానికి పాత్రలు కావాలని ఆకాంక్షిస్తున్నాము అలాగనే ఇక్కడ మహావిశిష్టంగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది పదకొండు గంటల నుంచి అన్నదానం జరుగుతుంది విశేషంగా భక్తులు హాజరై ఇక్కడ స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ధన్యులవుతారు మేము కర్నూలు పట్టణ పుర ప్రజలకు మరొకసారి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము ఈరోజు మరి స్వామివారిని దర్శించుకొని స్వామివారికి ఉన్న సేవలను వాళ్ళు చేసుకొని ఈరోజు ఆశీర్వచనం పొందుతారని చెప్పి ఆశిస్తున్నాను జై గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ గురుభ్యో నమ నా పేరు గుండంపాటి ప్రద్యుమ్న కుమార్ అండి